నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా ఎస్పీ రూపేష్, సైబర్ సెక్యూరిటీ బ్యూరో వేణుగోపాల్ రెడ్డి, డీఎస్పీ రవీందర్ రెడ్డి పాల్గొని ప్రజలకు, విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ, యువతరం డ్రగ్స్ వైపు వెళ్లకుండా తల్లిదండ్రులే బాధ్యత వహించాలన్నారు. మైనర్లకు మోటార్ వాహనాలు ఇవ్వొద్దు, ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు అని సూచించారు. సైబర్ నేరాలు అధికమవుతున్నాయి, అందరూ జాగ్రత్తగా వ్యవహరించాలి అని, బాగా చదువుకున్న వాళ్ళే అధికంగా మోసపోతున్నారు. కోవిడ్ తర్వాత ఆర్థిక వ్యవస్థలో ఎన్నో మార్పులు వచ్చాయని, పాసివ్ ఇన్కమ్ వంటి కాన్సెప్ట్స్ వచ్చాయని, ట్రెండింగ్ యాప్లతో చాలా మంది మోసపోతున్నారని చెప్పారు. డబ్బులు ఊరికే రావు. పైసలపై ఉన్న ఆశను ఎరగవేసి సైబర్ నేరగాలు సాఫ్ట్వేర్ ఉద్యోగులను లక్ష్యంగా వలవేస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదని, అజ్ఞాత వ్యక్తులు ఫోన్ చేసి భయపెడితే పోలీసులను సంప్రదించాలన్నారు.
ఈ కార్యక్రమాన్ని అవగాహన సదస్సుగా నిర్వహిస్తూ పీపీటీ ద్వారా అవగాహన కల్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి సైబర్ క్రైమ్ వేణుగోపాల్ రెడ్డి గారికి స్వాగతం. సిఐగా విధులు నిర్వర్తిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రవీందర్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పుష్పగుచ్చమిస్తే ఒక రకం ఇవ్వాలనే సూచికగా పూల మొక్కను ఇవ్వడం జరిగింది. సైబర్ క్రైమ్ డిఎస్పీగా విధులు జరుగుతుంది. అలాగే బొల్లారం సిఐగా విధులు నిర్వర్తిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథి, ట్రాఫిక్ సిఐగా పటాన్చెరులో విధులు నిర్వర్తిస్తున్నటువంటి, జిన్నారంలో సిఐగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి శ్రీ నయీముద్దీన్ గారికి, నిరుపేద కుటుంబంలో జన్మి డాక్టర్ రావూరి భరద్వాజ గారు రాసినటువంటి పాకుడు రాళ్ళు అనేటువంటి పుస్తకాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రహీత ఈ పార్సిల్ కి సంబంధించి అమౌంట్ పంపించినప్పటికీ కూడా ఒక్క రూపాయి పంపిస్తే చాలు అన్నప్పుడు మీ ఫోన్ ట్యాపింగ్ అవుతుందని వెంకస్తూ మోసం చేస్తున్నారు. అధికార గణ యంత్రాంగం అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటున్నారు. ఈ పోస్టర్ చూసిన వెంటనే మనం అన్నింటి నుంచి నుంచి మనం దూరంగా ఉందామని, మొబైల్ వచ్చిందని అడ్రస్ సరిగా రాయలేదేమో, ఈ పార్సిల్ కి సంబంధించి అమౌంట్ పంపించినప్పటికీ కూడా ఒక్క రూపాయి
Please wear helmets, please wear seat belts, please don't use wrong side driving. Unnecessary wrong side drivings వెళ్ళకండి. ఎక్కడ చేజెస్ చేయకండి, ఎక్కడ ఓవర్టేక్ చేయకండి అన్నెసరీ. చిన్న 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 తప్పులు. కారు దగ్గర ఫాస్ట్ గా వస్తాడు, ఫోన్ మాట్లాడుకుంటూ కింద పడతాడు. అంతగా మీకు రక్తాలు ఇవ్వాలి ఆ, ఇది రోడ్లకి అంటే నేను join in army and give blood to the nation. But road మీద కింద పడి చేస్తే దానంత దురదృష్టం ఇంకోటి ఉండదు. So I request all the kids also to train your kids also to teach your parents regarding road safety. Road safety అంటే ఏం లేదు, రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో కావడం, నీ యొక్క భద్రతను నువ్వు చూసుకోవడం. డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి, రూల్స్ ఫాలో కావడం. అండ్ ఇంకోటి, చిన్న పిల్లలకి ఇవ్వకండి అన్నెసరీగా. మీరు ఈ పదిహేడు ఏళ్ళకి పదహారు ఏళ్ళకి పిల్లలకి ఏదో డ్రైవింగ్ నేర్పించి మా వాడు పెద్ద స్కిల్ వచ్చింది, ఇది కాదండి స్కిల్. ఒక సైబర్ క్రైమ్ గురించి నేర్పియండి, ఒక సి లాంగ్వేజ్ నేర్పియండి, కోడింగ్ నేర్పియండి. You show them that is skill. ఒక ఒక మెషిన్ నడపడం స్కిల్ కాదు. మామూలుగా పన్నెండు పది పదేళ్ళకే బండి నడపడం వస్తుంది, పదమూడేళ్ళకే వస్తుంది. వస్తే ఏమొస్తుంది? క్యాబ్ డ్రైవర్ అవుతాడా?